Please subscribe to our YouTube channel. Like and share this video.
మన గవర్నర్ గారు నాకు కూడా చాలా ఇష్టం. ఏమిటంటే పత్రకార చిత్రకార, ఆయన చిత్రకారుడు, మంచి ఇది అన్నాడు. కవిర్ బుధ శ్రీమాన్ ధీమాన్ కవిర్ బుధ, ఆయన శ్రీమంతుడు, ధీమంతుడు, కవి, బుద్ధిమంతుడు అయినటువంటి వాడు. తెలంగాణ రాజ్యపాలక జియాత్ వర్ష శతం పరం, ఆయన భారతదేశానికి, మన ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రానికి ఇంకా ఇంకా మంచి సేవలు అందిస్తూ ఇక్కడ చేరినటువంటి పెద్దలందరికీ కూడా మకర రాశి, వృషభ రాశి, తర్వాత సింహరాశి, ఇలా కొన్ని రాశులకు చాలా వైభవోపేతంగా ఉన్నాయి ఈ సంవత్సరం. మకరము, కుంభము, సింహము, వృశ్చికము ఇలాంటి రాశులు చాలా విశేషంగా లాభప్రదంగా ఉన్నాయి. తక్కిన రాశులు కొంచెం శ్రమ పడితే లాభప్రదముగా ఉన్నాయి. ఏవి? మేషము, తర్వాత తుల, ఇలాంటి రాశులన్నీ కూడా కొంచెం శ్రమ పడితే భగవద్ అనుగ్రహాన్ని మనము సాధించుకుంటే అప్పుడు మనకు లాభప్రదముగా ఉన్నాయి. వల్ల ఈ తులారాశి ఈ ఎప్పుడైతే మనము మకరము, కుంభము, విశేషముగా సింహము, తర్వాత వృషభము, ఇటువంటి రాశులన్నీ చాలా ఐశ్వర్యప్రదముగా ఉన్నాయి. జిష్ణుదేవ వర్మ అంటే జి అనే అక్షరము తులా ఆ మకర రాశి కిందికి వస్తూ ఆ నామధేయాన్ని బట్టి వారికి జన్మలగ్నము రాశి అవి ఉంటే వేరు, వాటిని చూడవలసిన విషయము. కానీ నామధేయాన్ని బట్టి అలాగే సుధా సకారము, సుధా అంటే గోసాసీసు శతభిష నక్షత్రం, అది కుంభరాశి క్రిందికి వస్తూ ఉన్నది. ఇలా మకర కుంభములకు చాలా వైభవముగా ఉన్నది. అంటే మన రాజ్యపాలకునికి వైభవం ఉన్నది అంటే మన రాష్ట్రానికంతా కూడా వైభవం ఉన్నట్లే మనము భావించవలసి ఉన్నది. ప్రజలందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములతో ఈ విశ్వావసునామ సంవత్సరం అనేక విధములైనటువంటి వైభవములను ప్రసాదించుగాక.
చైత్ర శుక్ల పాడ్యమి రోజు వేదాలను హరించిన సోముకుని వధించి విష్ణువు వేదాన్ని బ్రహ్మకి అప్పగించిన రోజు రాజభవన్ పక్షాన గౌరవనీయులైన గవర్నర్ గారి చేతుల మీదుగా బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారికి సత్కారం. ఆనరబుల్ గవర్నర్, ఆనరబుల్ రాష్ట్ర గవర్నర్ గారి చేతుల మీదుగా తిథి వార నక్షత్ర యోగ కరణాలు అందరికీ యోగ కారణాలు కావాలని తెలియజేసిన సందర్భంలో వారికి రాజభవనం అందజేసిన.
Please subscribe to our YouTube channel. Like and share this video.